అలా కుక్కను తరవండా.
నేను ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు ధన్యవాదాలు. నా పేరు ఎల్లూరు స్టాలిన్ బాబు, విడవలూరు వైఎస్ఆర్ విడవలూరు మండలం వైఎస్ఆర్సీపీ మండల ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. ఈ నెల ఏడవ తేదీ మాజీ మంత్రివర్యులు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న గారి ఇంటి మీద దాడి జరిగింది. అది వేమిరెడ్డి దంపతులు వాళ్ళ అనుచరులు చేయించారు. దాని మీద ప్రెస్ మీట్లు అందరూ పెడుతున్నారు. ప్రెస్ మీట్లు వాళ్ళు పెడుతున్నారు, వీళ్ళు పెడుతున్నారు, అందరూ పెడుతున్నారు. నిన్న మా నాయకుడు అయినట్టు అనపల్లి ఉదయ భాస్కరు నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ కన్వీనర్ కన్వీనరు ప్రెస్ మీట్ పెట్టి ఉదయాన్నే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినారు. దానికి ఉదయ సాయంత్రము తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉండే లీడర్స్ పోయి ఎస్సీసీ ఎస్సీ సామాజిక చెందినటువంటి వాళ్ళు పోయి ఏదో చౌకబారు మాటలు మాట్లాడినారు. అది కరెక్ట్ కాదు. దాన్ని మేము ఖండిస్తూ మేము ప్రెస్ మీట్ ఈరోజు పెడుతున్నాము. ప్రెస్ మీట్ పెడుతున్నాము. ఏంటంటే ఎవరు ఎట్ట మాట్లాడాలా, ఎవరిని ఎక్కడ మాట్లాడాలా, ఏ విధంగా మాట్లాడాలా, ప్రెస్ మీటు ఏదన్నా ఉంటే రాజకీయంగా విమర్శించండి. రాజకీయంగా మేము కౌంటర్గా అవుతాం. వ్యక్తిగత విమర్శలు మీకు అనవసరం. వ్యక్తిగత వ్యక్తిగత విమర్శలు విమర్శించుకోకూడదు. దీన్ని బట్టి ఎవరు ఏం చేస్తున్నారు, నువ్వు ఎక్కడ ఏం చేస్తున్నావు, నీ పరిస్థితి ఏంది. మా నాయకుడిని ఈరోజు రాని రా మా మా గ్రామానికి రాని అన్నారు. ఎందుకు రానివ్వు, ఎందుకు రానివ్వు చెప్పు. మేము అడుగుతున్నాం ఈరోజు మీడియా ముఖంగా మేము అడుగుతున్నాం. ఒకటే చెప్పండి మాకు, ఎందుకు రానిరు మీరు, ఎందుకు రానిరు? మేము వచ్చి రేపు వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ అని పెట్టగలుగుతాం మేము. మాకు తెలుసు, మాకు తెలుసు. అది మా ఉదయ భాస్కర్ రేపు వస్తున్నాడు, ఖచ్చితంగా తీసుకొస్తాం. రాని అంటే నువ్వేం పనులు చేస్తున్నావు, ఏం చేస్తున్నారు? ఇదే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ముగ్గురు ముగ్గురు నాయకులు ఇక్కడ రాజకీయం చేశారు. ఎల్లూరు రమణయ్య, నారి కృష్ణయ్య, అనపలేందయ్య. వాళ్ళు వేరు వేరు పార్టీలు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు కూడా విమర్శించుకోలేట. ఏదన్నా ఉంటే మీకు తగ్గట్టుగా మీరు విమర్శించండి, దానికి మేము కౌంటర్ ఇస్తాం. అంతేగాని మీకేందంటే చౌకబారు మాటలు, చౌకబారు వ్యాపారం, చౌకబారు కూతలు పూస్తే ఎవరు గమ్ముగా గాజులు దొరకలేదు. మా పార్టీ లేదు, మా పార్టీ గమ్ముకుంటూ మేము గమ్ముకున్నాం. మా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేని విమర్శించినప్పుడు మేము కూడా విమర్శిస్తాం. మా నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అక్కడ నుండి విమర్శించినప్పుడు మేమే విమర్శిస్తాం. మీరు ఏ స్థాయిలో విమర్శిస్తున్నారు, మీరు వాళ్ళు విమర్శించే స్థాయి మీది కాదు. అందుకని మేము విమర్శిస్తాం. మేము ఈరోజు కూడా అదే జరుగుతుంది. ప్రతిరోజు ఎంతమంది వస్తున్నారు ప్రసన్న కుమార్ రెడ్డికి, ఎంతమంది వస్తున్నారు చూసి చూసి పలకరించి ఆయన సంఘీభావం తెలిపిపోతున్నారు. ప్రతిరోజు ప్రతి కనీసం రోజుకి ఎట్లేదన్నా ఐదు ఆరు గ్రామాలు వస్తున్నారు. ఇది పట్టుకొని మేము ప్రెస్ మీట్ పెడితే మీరేదేదో చూసి అందరూ అమ్మిడి ఉండి మాట్లాడిచ్చి ఇది చేస్తారు మీరు. అందుకని మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టదలుచుకున్నాం. అదేనా.
పత్రికా విలేకరులకు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నిన్న ఉదయం పదిన్నర ఆ టైంలో విడవలూరులో మా నాయకుడు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏదైనా మాట్లాడుంటే పార్టీ గురించి, పార్టీ కార్యకలాపాల గురించి మాట్లాడిన మాటలే తప్ప ఎవరిని వ్యక్తిగతంగా దూషించింది కానీ ప్రశాంతమ్మని దూషించింది కానీ లేదు. వీళ్ళు కొందరు నాయకులు మంచి చెడు తెలియకుండా, ఎవరు ఎట్లాగ బతికింది ఏంది తెలియకుండా ఊర్లోకి రా చూసుకుందాం అన్నారు. ఎవరిని చూస్తావు? వస్తాం, ఏడే నిలబడతాం. ఎవరిని చూస్తారు మీరు? రండి, సభాముఖంగా మాట్లాడుతున్నాం, వచ్చి మాట్లాడండి. ఇక్కడ మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు దానకర్ణుడు, అతని దగ్గర లబ్ధి పొంది అతన్నే అనగలిగినంత స్టేజ్ మీది లేదు. ఏదో ఉద్యోగాల గురించి వాటి గురించి మాట్లాడారు కదా, ఒకటికి మూడు సార్లు మీరే ఆ ఇంటికి వెళ్ళి ఉద్యోగం కావాలని బతిమాలారు. ప్రత్యక్ష సాక్షిని నేనే. ఏంది ప్రత్యక్ష సాక్షిని నేనే. జరిగిపోయిన మా జరిగిపోయినవన్నీ లబ్ధి పొందినవన్నీ మర్చిపోయి విరుచుకుపడడం మీకు కరెక్ట్ కాదు. ఎప్పుడు లోకం ఒకటిగానే ఉండదు, పార్టీలు వస్తాయి పోతాయి. రేపు మేము అధికారంలోకి వస్తే మేము మాట్లాడగలుగుతాం. కానీ ఇలాంటి కొడక రారా చూసుకుందాం, నువ్వు ఎవరైనా రౌడీవా? ఎక్కడికి రౌడీ నువ్వు? ఏ ఊరు మంది అసలు? ఫస్ట్ ముప్పై ఏడు ఎకరాల ఆస్తిగాళ్ళు వాళ్ళని మాట్లాడతారా మీరు? అందరూ తిన్నోళ్లే. ఆయన హోదా ఏంది? ఏ మంత్రి గారైనా ఏ ఎమ్మెల్యే గారైనా మన జిల్లా స్థాయిలో భాస్కర్ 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 వైఎస్ఆర్ భాస్కర్ అంటారు. నీ స్థాయి ఇది, నీ గ్యాడర్ ఏంది? నీ గ్యాడర్ని బట్టి మాట్లాడు. ఎక్కడైనా అనవసరమైన వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదు. ఎంత దూరమైనా రాగలుగుతాం, మేము కూడా వస్తాం. వ్యక్తిగత వ్యక్తిగత వ్యాఖ్యలు కానీ ఇంకొకసారి కానీ చేసినట్టు కానీ మేము చూస్తే మేమైనా ఎంత దూరం వస్తాం. ఏదైనా ఉంటే నువ్వు పార్టీ పరంగా మాట్లాడు, అంతే తప్ప నీ ఇష్టం వచ్చినట్టు నరికేస్తాం పొడి చేస్తాం అంటే ఎవరో చూస్తూ ఊరుకోరు. ఇక్కడ మాకు వచ్చే టైం మాకు వస్తుంది. మొన్నటిదాకా ఏ పార్టీలో ఉండేలేవు నువ్వు? మొన్నటిదాకా ఏ పార్టీలో ఉండేలేవు నువ్వు? ఈ రోజుకి ఈ రోజే నువ్వు పెద్దోడు అయిపోయావా? మొన్నటిదాకా ప్రసన్న కుమార్ రెడ్డి కా కాళ్ళు కింద పడి ఉన్నావు నువ్వు. మా నాయకుడు అనేంత స్టేజ్ అనేది మొన్నటిదాకా ఆయన దగ్గర లబ్ధి పొంది ఆయనతో తిరిగి ఆయనతో చేసి నెల ముందు పార్టీ మారారు మీరు. ఊర్లో ఎవరి పరిస్థితి ఏందని అందరికీ తెలుసు. నువ్వేదో వెళ్ళి మాట్లాడేస్తే సరిపోదు. ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు కానీ అనా అనవసరమైన వ్యాఖ్యలు కానీ చేస్తే ఊరుకునేది లేదని గట్టిగా చెప్తున్నాం.
ఓకేనా?
మీడియా మిత్రులకి ధన్యవాదాలు. నిన్నటి రోజున విడవలూరు మండలంలో మా నాయకులు, వైసీపీ నాయకులు మాట్లాడడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి ఎవరిని వ్యక్తిగతంగా మాట్లాడడం జరగలేదు. నిన్న సాయంత్రం చౌకచర్ల గ్రామానికి సంబంధించిన నాయకులు విడవలూరులో మాట్లాడడం జరిగింది. అందరు చూశారు, ఏం మాట్లాడారు మీరు విన్నారు. అలాంటి వ్యక్తిగత దోషణలకు దిగటం మంచిది కాదని మీ ప్రభుత్వానికి, ఈ గ్రామస్థాయ గ్రామస్థాయ నాయకులకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదైనా మంచి పని చేస్తే చూపించండి, ఈ మంచి పని చేసాం, ఇంకా చేయబోతున్నాం చెప్పండి, ఓకే, దానికి వెల్ అండ్ గుడ్. కానీ వ్యక్తిగత మాటలకు దూషణలకు దిగి వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే అది మీ సంస్కారానికే వదిలేస్తున్నాం. మాకు వచ్చు, మేము మాట్లాడగలం, కానీ మాకా మా కార్యక మా నాయకులు, వైసీపీ నాయకులు అది నేర్పించలేదు మాకు. ఎందుకంటే సంస్కారంగానే మాట్లాడుకోవాలి. కానీ మీరు అందరు చూసారు ఏం మాట్లాడారో ఏం చేశారో. ఎవరికైనా అప్పులు ఉంటాయి, తీర్చుకుంటారు, కట్టుకుంటారు. కానీ వాళ్ళ అప్పులైతే మీరు కట్టరు, అది కూడా మీరు గమనించుకోవాలి. వాళ్ళ అప్పులైతే మీరు కట్టరు, ఎవరు అప్పు వాడు కట్టుకుంటాడు. కానీ ఒకడి అప్పు గురించి మనం మాట్లాడే స్థాయి మనది కాదు. ఎవరికి తగ్గ అప్పులు వాళ్ళకు ఉంటాయి. ఎప్పటి నుంచో ఈ గ్రామంలో మన వర్గానికి చెందిన వాళ్ళు ఎంతోమంది రాజకీయం చేశారు. కానీ ఈ విధంగా మాట్లాడి దూషించుకున్న వ్యక్తులు ఇప్పుడే చూస్తున్నాం మనం. ఎంతోమంది చేశారు. నా నేను పుట్టక ముందు నుంచి కూడా చేశారు. నేనేదో చోట కార్యకర్తనే, నేనేం వేరుండని చెప్పలేదు. కాకుంటే వ్యక్తిగత దూషణ అనేది చాలా మీకు మంచిది, గ్రామానికి మంచిది. ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. మీ పని మీరు చేస్తే ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, ఈ పని మేము చేసాం, ఈ గ్రామానికి ఈ సైడ్ కాలువ వేయించాం, సైడ్ కాలువ తూము వేయించాం చెప్పండి, మేము సంతోషిస్తాం. అంతేగాని రూపాయి పని చేయకుండానే వాడు వ్యక్తిగతంగా దూషణ చేయడం అది కరెక్ట్ కాదని మీకు ఈరోజు మీడియా ముఖంగా చెప్పదలుచుకున్నాను. ఇంకోటి ఏంటంటే, ఇక్కడికి రానియం అక్కడికి రానియం అనేదానికి మన ఊరు కాదు, అందరం ఒకటే, అందరిది ఈ ఊరే, నువ్వు ఆ వర్గానికి చెందిన వాళ్ళే. కానీ ఇట్లా మాట్లాడడం నీకు సబబు కాదు, మీడియా ముఖంగా చెప్పుకుంటున్నాను. ఇది ధన్యవాదాలు.